Welcome to Harshini Princess YouTube channel. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని దేవుని ఆశిస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇది Bajaj 125 cc 2023 మోడల్లో. బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. మైలేజ్ వచ్చి 50 నుంచి 55 వస్తుంది. ఇది చూపించడానికి కారణము ఇది సేలింగ్లో ఉందండి బండి. 2023 మోడల్లో మంచి కండిషన్ బండి. ఈ వెహికల్లో ఎప్పుడు ఎక్కువ వాడిందంటూ ఏమీ లేదు. అబ్బబ్బా అంటే 27,000 కిలోమీటర్లు తిరిగింది అంతే. మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను చూడండి. ఇదండి 27,178 కిలోమీటర్లు తిరిగింది ఇది, అంతే, ఎక్కువ ఏం తిరిగింది లేదు. అంతా 1.5 సంవత్సరం బండి ఇది. ఇది సేలింగ్లో ఉంది. ఇది మైలేజ్ వచ్చి 50 నుంచి 55 వస్తుంది ఓ లీటర్కి. మైలేజ్ అయితే బాగానే వస్తుంది. ఇది ఎక్కడ ఏమి పడే యాక్సిడెంట్ అయింది కానీ ఎటువంటి ఏమీ లేదు. కాకపోతే కొంచెం ఇక్కడ మాత్రం ప్యాచప్ అయింది, ఇక్కడ మాత్రం ప్యాచప్ అయింది. చూడండి అక్కడక్కడ గీతలు ఉన్నాయి. ఇదండి ఈడ ఈడ ఇక్కడ గీతలు ఉన్నాయి. ఎక్కడే కానీ బండి అయితే ఎటువంటి ప్రాబ్లము లేదు. చూసుకోండి, బండి అంతా నీట్గా చూసుకోండి. చూడండి, బండి అయితే వాటర్ సర్వీస్ అయితే ఏం చేపిలేదు, అట్లే తీస్తాను వీడియో. ఎక్కడే కానీ వెల్డింగ్ కానీ అలాంటిది ఏమీ లేదు. చూడండి, ఎక్కడ బండి పడేసిండేది ఏమంటూ ఏమీ లేదు. బండి అయితే ఎక్కడ ఇంతవరకు పడేసిండేది ఏం లేదు. కేవలం కావాలని మీకు బండి స్టార్ట్ చేసి చూస్తాను చూడండి. ఏమన్నా ప్రాబ్లం, ఏమన్నా ఇంజిన్ ప్రాబ్లం ఏమన్నా ఉందని మీరు అనుకోవచ్చు. ఇంజిన్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు. ఇప్పుడు మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను.
బండి ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇంజన్ కూడా నీకేమి పెద్ద రిపేర్ గిపేర్ ఏమి లేదు. ఆయిల్ కరెక్ట్గా ఆయిల్ చేంజ్ 2000 కిలోమీటర్లు తిరిగితే ఖచ్చితంగా ఆయిల్ చేంజ్ చేపిస్తున్నారు వాళ్ళు. సింగిల్ ఓనరు, ఇంత ఇప్పటి వరకు షోరూమ్ తీసుకున్న వ్యక్తే సింగిల్ ఓనరు. చూడండి, బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ పేరు పెట్టేకైతే కాకపోతే ఆ కొంచెము అణిగింది. మీకు ఇంజన్ సౌండ్ చూపిస్తాను చూడండి. సౌండ్ అయితే చాలా స్మూత్గా వస్తుంది. కేవలం మీరు బండి తీసుకుంటే ఓన్లీ ఆయిల్ చేంజ్ మాత్రమే చేసుకోవాలంతే. బండి అయితే మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని అంటూ ఏమీ లేదు. A to Z అన్ని వర్కింగ్. చూడండి, ఏమన్నా ఇంజిన్లో సౌండ్ వస్తుందేమో ఒకసారి వినండి. ఏం మాత్రం రీసౌండ్ అంటూ ఏమీ లేదు, ఖచ్చితంగా చెప్తున్నాను. బండి అయితే ఒక్క రూపాయి కూడా రిపేర్ లేదు. ఆయిల్ చేంజ్ ఒక్కటి చేసుకోవాలంతే. తీసుకున్న వాళ్ళు ఆయిల్ చేంజ్ ఒకటి చేసుకుంటే చాలు అంతే. ఈ టూ వీలర్ కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తే కామెంట్ ద్వారా నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు ఈ టూ వీలర్ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. కామెంట్ దానిలో నేను మొత్తం అంతగా ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళ అడ్రస్ అంతా చెప్తాను ఏమి అని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.